మనం రకరకాల పనుల కోసం బయటికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా చాలామంది వాళ్ళ విజిటింగ్ కార్డ్స్ లేదా బిజినెస్ కార్డ్స్ని ఇస్తూ ఉంటారు. సో వాటిని మనం పర్సులో పెట్టేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మన ఫోన్లో లేదా tablet first name, last name, mobile number, email ID ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ని మాన్యువల్గా ఎంటర్ చేసుకొని కాంటాక్ట్స్ క్రియేట్ చేసుకుంటూ ఉంటాం. సో ఇదంతా చాలా లేబరస్ వర్క్. అంటే మనం ఒక రోజులో బయటికి వెళ్ళినప్పుడు ఒక 50 కార్డ్స్ లేదా ఒక 10-20 కార్డ్స్ వస్తే కనుక వాటన్నిటిని మాన్యువల్గా ఫోన్లో కాంటాక్ట్స్గా ఎక్కించుకోవాలంటే కనుక డెఫినెట్గా ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలా కాకుండా సింపుల్గా ఎవరైనా కార్డు ఇచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఆ కార్డ్ని సెల్ ఫోన్ కెమెరాతో స్కాన్ చేసేస్తే కనుక అది ఒక కొత్త కాంటాక్ట్ లాగా క్రియేట్ అయిపోతే బాగుంటుంది కదా. సో ఇలాగా ఎవరైనా కార్డు ఇచ్చిన వెంటనే కొత్త కాంటాక్ట్ ఆటోమేటిక్గా first name, last name, mobile number అవంతా ఆల్రెడీ కార్డులో ఉన్న డీటెయిల్స్ అంతా స్కాన్ చేయబడేసి, డిటెక్ట్ చేయబడేసి, optical character recognition ద్వారా డిటెక్ట్ చేయబడేసి ఒక కాంటాక్ట్ లాగా క్రియేట్ అవ్వటం అలాగంటే ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. Android ఆపరేటింగ్ సిస్టమ్ కోసం లభించే ఈ పర్టికులర్ అప్లికేషన్ CamCard అనే అప్లికేషన్ని ప్రాక్టికల్గా ఎలా యూస్ అవుతుందని మీకు చూపిస్తాను. ఇప్పుడు యాక్చువల్గా మన దగ్గర ఈ పర్టికులర్ కార్డ్ అనేది ఉంది. సో ఈ కార్డ్ని సెల్ ఫోన్ కెమెరాతో స్కాన్ చేసిన తర్వాత, అంటే CamCard అనే ఒక అప్లికేషన్ అనేది ఉంది. సో ఆ CamCard అనే అప్లికేషన్ సహాయంతో సెల్ ఫోన్ కెమెరాతో మనం స్కాన్ చేద్దాం. సో CamCard అనే అప్లికేషన్ ఓపెన్ చేస్తే కనుక CamCard అని చెప్పేసి అని క్రియేట్ my card అని చెప్పేసి అని కనపడుతుంది చూడండి. Take photo, select photo, card holder అని చెప్పేసి అని డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ పర్టికులర్ అప్లికేషను మనం కార్డ్ని పెట్టినప్పుడు కార్డుని ఎక్కడైతే ఏదో ఒక సర్ఫేస్ మీద పెట్టేసి టేక్ ఫోటో అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తే కనుక, ఇక్కడ టేక్ ఫోటో అనే ఆప్షన్ నేను సెలెక్ట్ చేస్తున్నాను. టేక్ ఫోటో అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ కార్డు మొత్తాన్ని యాజ్ it is అది ఫ్రేమింగ్లో వచ్చే విధంగా మనం సెలెక్ట్ చేసుకొని సింపుల్గా క్యాప్చర్ అనే బటన్ ప్రెస్ చేయాలి. సో కార్డ్ అనేది క్యాప్చర్ అయిపోయింది. క్యాప్చర్ అయిన తర్వాత ట్రిమ్మింగ్ జరుగుతూ ఉంది చూడండి. ట్రిమ్మింగ్ జరిగేసి ఆటోమేటిక్గా contacts first name, last name అని చెప్పేసి అని, మొబైల్ నెంబర్ 90002399 అని చెప్పేసి అని, work and admin@computer.co.in చెప్పేసి అని నా మెయిల్ ఐడి, అలాగే అడ్రస్ ఫ్లాట్ నెంబర్ 303 సాయి పవన్ నివాస్ అని చెప్పేసి అని ఆ పర్టికులరు నా అడ్రస్ యాజ్ it ఈజ్గా దీంట్లో వచ్చేసినాయి చూడండి. సో ఇట్లాగా ఆటోమేటిక్గా కాంటాక్ట్స్ అనేది కొత్త కాంటాక్ట్ క్రియేట్ అయిపోతాయి. సిటీ అని చెప్పేసి అని, అలాగే దయార్గూడ నియర్ బీజేపీ ఆఫీస్ కూకట్పల్లి అని చెప్పేసి అని ఇలాగ కంప్లీట్ డీటెయిల్ అడ్రస్ అనేది వచ్చేస్తుంది. ఎగ్జిక్యూటివ్ Editor అని చెప్పేసి అని నా ప్రొఫైల్ చూపిస్తుంది. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక మనకి డెకరేటివ్ టెక్స్ట్ వలన చిన్న చిన్న మిస్టేక్స్ ఉండే అవకాశం ఉంటుంది. మిస్టేక్స్ ఉంటే కనుక మనం మాన్యువల్గా ఎడిట్ చేసుకోవచ్చు. సో అక్కడ ట్యాప్ చేసేస్తే కనుక మనకి కీప్యాడ్ వస్తుంది. సో సేవ్ డిస్కార్డు అంటే ఒకవేళ మన కార్డు పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటే సేవ్ అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా ఎక్కడ సేవ్ చేయమంటారని చెప్పేసి అడుగుతుంది. శ్రీధర్ సీరా జీమెయిల్ కాంటాక్ట్స్లో సేవ్ చేయమని అడిగాను. ఓకే అనే బటన్ ప్రెస్ చేసేస్తే కనుక ఆటోమేటిక్గా కార్డు అనేది సేవ్ అవుతూ ఉంది. సో ఇలాగా మన కొత్త కార్డ్స్ని మనం ఆటోమేటిక్గా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్స్ని మనం టేక్ ఫోటో అనే దాని ద్వారా క్యాప్చర్ చేసి కార్డ్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. అలా క్రియేట్ చేసిన కార్డ్స్ అన్ని కార్డు హోల్డర్ అనే దాంట్లోకి వచ్చేస్తాయి.
So thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయండి.